వాళ్ళ స్వలాభాల కోసం అంబేద్కర్ భవన్ ఆస్తులను చుట్టుపక్కల ఆక్రమించి గుడి కట్టి గుడి పేరుతో సొంత లాభాల కోసం ఇలా వ్యాన్లు ఇళ్ళకి కబ్జా చేస్తున్న దృశ్యం. మండలంలో నాయకులందరూ కలిసి ఈరోజు భారీ ఎత్తున పోలీసులకు ఫిర్యాదు చేసి అంబేద్కర్ భవన్ కాపాడాలని పోలీసులకు విన్నవించిన ఎస్సీ నాయకులు. గంగవరం వాసులు అంబేద్కర్కి మోసం చేస్తున్నారు. అంబేద్కర్ ఆస్తులను కబ్జా చేస్తున్నారు. దళిత బిడ్డలు స్టేషన్కో ఎంఆర్ ఆఫీస్కో గంగవరం మండలం పెద్ద మండలం ఇక్కడ నుంచి వచ్చి వాళ్ళ సమస్యలు తీర్చేసిన ఇక్కడ అందరూ సేద తీరుతుంటారు. అదే క్రమంలో అదే అదనుగా ఎంచుకొని గంగవరం వాసులు గుడి అంబేద్కర్ భవన ఎదురుగా గుడి కట్టి గుడి పేరుతో కొన్ని స్వయలాభాల కోసం రూములు కట్టి బాడుకు ఇవ్వడానికి ప్లాన్ చేసుకుంటూ అంబేద్కర్కి మోసం చేస్తున్నారు. వీళ్ళపై కఠిన చర్య తీసుకోవాలని పై అధికారులకు పలువురు ఎస్సీ నాయకులు అందరూ గుమిగూడి పరిష్కరించాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మధు స్వామి, నీతో మాట్లాడాలి కొంచెం.
మళ్ళా వాళ్ళకి ఛాయిస్ ఇస్తావా నువ్వు?
సీను సీను సీను, ఒక నాలుగు మాటలు మాట్లాడు, లైవ్ పోతాం.
వాళ్ళు మాట్లాడతారు, నేను మాట్లాడను, వాళ్ళు మాట్లాడతారు.
సరే.
స్వామి, నాలుగు మాటలు చెప్పు. ఈ అంబేద్కర్ భవన్ ఎవరు ఈ విధంగా చేస్తున్నారు? ఒక నాలుగు మాటలు చెప్పేసి కట్ చేస్తాను.
వాయిస్ ఇస్తారు తవా?
లైవ్ పోతాను.
ఆడ వాయిస్ ఇస్తారు. వాయిస్ వాళ్ళు
ఈ
నా తోపుంటే ఫోన్ ఉంటుంది, నా ఒకసారి అడుక్కొని చేయనా.
లైవ్ కట్ చేసిన.
వద్దులే.